హలో, నేను cs rao. కంచ గచ్చిబౌలి భూముల విషయంలో సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది, కామెంట్ చేసింది. సుప్రీంకోర్టు జస్టిస్, ఆ కేసును విచారిస్తున్నటువంటి జడ్జిలు తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు తెలంగాణ చీఫ్ సెక్రటరీ మీద చేశారు. ఇదొక అప్డేట్ అయితే, రెండు, Smita Sabharwal IAS ఆవిడికి BNSS 179 ప్రకారం నోటీసులు జారీ చేసింది తెలంగాణ పోలీస్. ఎందుకు జారీ చేసింది అని అంటే, కంచగచ్చిబౌలి భూములకు సంబంధించి అక్కడ బుష్ క్లియరెన్స్ జరుగుతున్నటువంటి సందర్భంగా అక్కడ వరుసగా ప్రొక్లైనర్లు ఉన్నట్టు, వాటి ఎదురుగా నెమళ్ళు, జింకలు ఉన్నట్టు గ్రాఫిక్స్ తోటి కూడినటువంటి ఫోటోగ్రాఫ్ని ఎవరో హాయ్ హైదరాబాద్ అనేటువంటి ఖాతా నుంచి పోస్ట్ చేశారు. దాన్ని Smita Sabharwal గారు రీట్వీట్ చేశారు. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి తెలంగాణ పోలీసు ఆవిడికి నోటీసులు జారీ చేశారు. ఆవిడ పోలీసులు ఎదుట హాజరు కావాల్సి ఉంది, వివరణ ఇవ్వాల్సి ఉంది అని చెప్పి అంటూ ఉన్నారు. ఇది ఒక అప్డేట్. రెండు, ఈ భూముల విషయంలో ఇప్పటికే స్టే విధించింది. స్టే విధించినటువంటి సుప్రీంకోర్టు దాని మీద విచారణ చేస్తుంది. తెలంగాణ ప్రభుత్వం కూడా ఆ భూములకు సంబంధించినటువంటి క్లియరెన్స్, అక్కడ బుష్ క్లియరెన్స్ కానీ వాటన్నిటి మీద వివరణ ఇచ్చేందుకు సుప్రీంకోర్టుకి అమికస్ క్యూరీ వివరణ ఇచ్చింది. అయితే ఆ సందర్భంగా సుప్రీంకోర్టులో ఉన్నటువంటి జడ్జెస్ చేసినటువంటి కామెంట్స్ చూస్తే కనుక తెలంగాణ చీఫ్ సెక్రటరీని జైల్లో పెడతాము అని చెప్పేసి సుప్రీంకోర్టు జడ్జి వ్యాఖ్యానించారు. ఎందుకు అని అంటే, వాల్టా చట్టం అనేది ఒకటి ఉంది. ఆ వాల్టా చట్టానికి అనుగుణంగా మీరు కంచె గచ్చిబౌలి భూముల్లో చెట్లని తొలగించారా లేదా దానికి విరుద్ధంగా తొలగించారా అనేటువంటి ప్రశ్న జడ్జి వేశారు. అప్పుడు అమికస్ క్యూరీ వాల్టా చట్టం అమల్లో ఉంది తెలంగాణలో, దాని ప్రకారమే బుష్ క్లియరెన్స్ చేశాము అని చెప్పి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తారు. దానికి భిన్నంగా జరిగినట్టు గనక తేలితే తెలంగాణ చీఫ్ సెక్రటరీతో సహా సంబంధిత అధికారులను జైల్లో పెట్టాల్సి వస్తుందనే కామెంట్లు, అలాంటి వ్యాఖ్యలు చేశారు జడ్జి. గతంలో కూడా ఈ కేసు వచ్చినప్పుడు చీఫ్ సెక్రటరీని ఆ పక్కనే గచ్చిబౌలి భూముల దగ్గర ఉన్నటువంటి పక్కనే ఉన్నటువంటి దగ్గర జైలు కట్టించి ఆ జైల్లో పెట్టాల్సి వస్తుంది అనేటువంటి కామెంట్లు చేశారు. యాక్చువల్గా తెలంగాణ చీఫ్ జస్టిస్ శాంతికుమారి గారు చాలా నిజాయితీపరులైనటువంటి ఐఏఎస్ అధికారి. ఆవిడ ఎంటైర్ కెరీర్ కనుక చూస్తే ఎక్కడ కూడా ఒక బ్లాక్ స్పాట్ మీకు కనిపించదు. అంత నిక్కచ్చిగా, నిజాయితీగా, పారదర్శకంగా ఆవిడ తన కెరీర్ను కొనసాగించారు. బహుశా ఈ నెలాఖరుకు ఏమో రిటైర్ అవుతున్నారు ఆవిడ.
ఈ లోపుగా ఈ కేసు వచ్చింది. ఈ కంచ గచ్చిబౌలికి సంబంధించిన 400 ఎకరాల ఇష్యూ వచ్చింది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు అనేది సెంట్రల్ యూనివర్సిటీ చెప్తుంది, కాదు రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి భూములు అవి అని చెప్పి చెప్తున్నారు. దీని మీద అసలు సుప్రీంకోర్టే ఇచ్చింది అవి తెలంగాణ ప్రభుత్వ భూములు అని చెప్పేసి. ఆ తర్వాత దానికి ఆ భూముల్ని క్లియర్ చేసేసి దాన్ని ఇతరత్ర మార్గాలకు ఉపయోగించుకొని దాన్ని తెలంగాణ రెవెన్యూ కోసం మౌల్డ్ చేయాలనే ఆలోచనతో తెలంగాణ ప్రభుత్వం ప్రయత్నం చేసింది. ఆ క్రమంలోనే అక్కడ సుప్రీంకోర్టు ఆర్డర్ తెలంగాణ ప్రభుత్వానికి అనుకూలంగా రాగానే ప్రొక్లైన్లు పెట్టి అక్కడ ఉండేటువంటి చెట్లను, అక్కడ ఉండేటువంటి ముళ్ళ పొదలను తొలగించేటువంటి ప్రయత్నం చేశారు. ఆ క్రమంలో జింకలు చచ్చిపోయాయని, నెమళ్ళు చచ్చిపోయాయని ఇలా రకరకాలుగా ఈ నకిలీ ఫోటోలు వైరల్ అయ్యాయి సోషల్ మీడియాలో. ఆ ఫోటోలను చూసినటువంటి సుప్రీంకోర్టు స్టే విధించింది ఆ భూముల మీద. ఇప్పుడు మళ్ళా వివాదం జరుగుతుంది. ఈ క్రమంలో అటు Smita Sabharwal గారు, ఇటు శాంతికుమారి గారు, చీఫ్ సెక్రటరీ హోదాలో ఉన్న శాంతికుమారి గారు సుప్రీంకోర్టు ఆగ్రహానికి గురైతే తెలంగాణ పోలీసు ఆగ్రహానికి Smita Sabharwal గారు గురయ్యారు. ఏంటి ఆ న్యూస్ అనేది మనం చూద్దాం. ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కలు కొడుతుంది ఇద్దరి మీద. ఆ ఇద్దరి మీద చక్కలు కొడుతున్న న్యూస్ చూద్దాం. ఇదిగోండి, కంచ గచ్చిబౌలి భూముల వ్యవహారంలో ఐఏఎస్ అధికారిని తెలంగాణ రాష్ట్ర పర్యాటక శాఖ కార్యదర్శి స్మితా సబర్వాల్కు పోలీసులు నోటీసులు జారీ చేశారు. కంచ గచ్చిబౌలి ప్రాంతంలోని 400 ఎకరాల అటవీ విధ్వంసానికి సంబంధించిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చిత్రాన్ని ఆమె పంచుకున్నారని చెబుతూ పోలీసులు ఈ నోటీసులు అందించారు. మార్చి 31వ తారీఖున హాయ్ హైదరాబాద్ అనేటువంటి ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేసిన చిత్రాన్ని Smita Sabharwal రీట్వీట్ చేశారు. అందులో హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం మగ్రామ్ రాక్ వద్ద చాలా బుల్డోజర్లు ఉన్నట్లు ఉంది. వాటి ముందు నెమలి, జింక ఉన్నాయి. ఈ చిత్రంపై విచారణ జరిపిన పోలీసులు అది నకిలీ చిత్రం అని నిర్ధారించారు. ఈ నేపథ్యంలో BNSS 179 section కింద Smita సబర్వాల్కు నోటీసులు ఇచ్చినట్టు గచ్చిబౌలి PS SHO Mohammed Habibullah Khan తెలిపారు. BNSS section 179 కింద ఒక కేసుని దర్యాప్తు చేస్తున్న అధికారి సాక్షులను పోలీస్ స్టేషన్కి పిలిపించి వారి వాంగ్మూలాన్ని నమోదు చేసే అవకాశం ఉంది. అంటే Smita Sabharwal గారు పోలీస్ స్టేషన్కి రావాల్సి ఉంది వివరణ ఇవ్వటానికి. ఇక సుప్రీంకోర్టు ఏం చెప్పింది? సుప్రీంకోర్టు చూడండి, హైదరాబాద్లోని కంచగచ్చిబౌలి భూముల వ్యవహారంపై సుప్రీంకోర్టులో బుధవారం అంటే ఇవాళ విచారణ జరిగింది. జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం ఈ విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు ఘాటు వ్యాఖ్యలు చేసింది. అంటే గవాయ్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. చెట్లు కొట్టేసే ముందు 1996లో సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాల ప్రకారం అనుమతులు తీసుకున్నారా లేదా స్పష్టంగా చెప్పాలని జస్టిస్ బిఆర్ గవాయ్ ప్రశ్నించారు. అనుమతులతోనే ఆ భూముల్లో జామాయిల్ తరహా చెట్లు పొదలను తొలగించినట్లు ప్రభుత్వ తరఫు న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి తెలిపారు.
తెలంగాణలో వాల్టా చట్టం అమల్లో ఉందని, దాని ప్రకారం ప్రభుత్వం వ్యవహరించిందని అమికస్ క్యూరీ చెప్పారు. అనుమతులు తీసుకోకుండా చెట్లు కొట్టేసినట్లు తేలితే సిఎస్ సహా సంబంధిత అధికారులు జైలుకు వెళ్లాల్సి వస్తుందని తీవ్ర స్థాయిలో గవాయ్ వ్యాఖ్యానించారు. 1996 డిసెంబర్లో సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలకు ఏమాత్రం విరుద్ధంగా వ్యవహరించినా చూస్తూ ఊరుకోబోమన్నారు. 10,000 కోట్లకు మార్టిగేజ్ చేశారని సిఈసి నివేదికలో చెప్పిందని అమికస్ క్యూరీ కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఈ భూములను మార్టిగేజ్ చేశారా, అమ్ముకున్నారా అనేది తమకు అనవసరమని జస్టిస్ బిఆర్ గవాయ్ అన్నారు. చెట్లు కొట్టివేసే ముందు అనుమతి ఉందా లేదా అనేది మాత్రమే ముఖ్యం అని చెప్పారు. 2004 నుంచి ఈ భూముల వ్యవహారం కోర్టులో ఉన్న పరిస్థితి, ఆ తర్వాత చుట్టుపక్కల జరిగినటువంటి అభివృద్ధి తదితర వివరాలను అభిషేక్ మను సింఘ్వి వివరించారు. ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం ఈ వ్యవహారంపై స్టేటస్ కో కొనసాగించాలని ఆదేశించింది. తదుపరి విచారణను మే 15వ తారీఖు వాయిదా వేసింది. ఇది వీళ్ళిద్దరూ ఐఏఎస్లు. ఈ ఐఏఎస్లు ఇద్దరు ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల వ్యవహారంలో ఒకళ్ళేమో అనివార్యంగా ఇరుక్కోవాల్సి వచ్చింది, మరొకళ్ళేమో ఉద్దేశపూర్వకంగా ఇరుక్కున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఫేక్ ఫోటోని రీట్వీట్ చేసి Smita Sabharwal గారు ఉద్దేశపూర్వకంగానే ఇరుక్కున్నట్టు అనిపిస్తుంది. ఇక అనివార్యంగా చీఫ్ సెక్రటరీగా ఉన్నారు కాబట్టి శాంతికుమారి గారు సుప్రీంకోర్టుకి సమాధానం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఆవిడికి ఏర్పడింది. మరి ఈ రెండు ఇష్యూల మీద మీ కామెంట్ ఏంది అనేది తెలియజేయచ్చు. Thank you.